కూర్చో, ఇక్కడ ఇక్కడ
చెప్పనా? ఇటు రండి, ఇటు రండి. మా
ఆర్టీఓ
ఇది పట్టుకోండి. Thank you,
Narsaiah మీ పేరు? నర్సయ్య.
thank you, thank you. కూర్చోండి. అయినా అది బ్యాంక్లో ఉంది, పాస్బుక్ బ్యాంక్లో ఉందా? అది తీసుకొని ఇస్తారు రేపు.
క్రాప్ లోన్ తీసుకురా? క్రాప్ లోన్ తీసుకురా?
కూర్చోండి ఒకసారి. ఏమైనా ఎవరైనా ఇలాంటి పాల్పడి ఉంటే దయచేసి ఇవ్వండి, సో that మా పని కొంచెం ఈజీ అవుతుంది. అండ్ ఈ పేదవాళ్ళకి అది ల్యాండ్ ఇస్తే వాళ్ళకి కొంచెం ఏదో ఇల్లు కానీ.
వాళ్ళ ఇన్వాల్వ్మెంట్
అసైన్మెంట్ కమిటీ ఉంటే అఫీషియల్గా ఆర్డీఓ కన్వీనర్ ఉంటాడు, చైర్మన్గా ఎమ్మెల్యే ఉండి చేస్తారు సహజంగా మామూలుగా. అసైన్ మీది మండిపల్లి
మాకు మేము చేస్తే మళ్ళీ మంచిగా
స్వచ్ఛంద స్వచ్ఛందంగా ఇస్తే ఎలాంటి యాక్షన్ లేదు, అంతే కదా సార్?
తాత్కాలికంగా. సో
వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి కూడా చెప్పండి.
దయచేసి చెప్పండి, సో that మా పని కొంచెం ఈజీ అవుతుంది. ఓకే, రాసి పెట్టాలి.
సార్ ఇంకోటి ఆర్డీఓ ఆఫీస్లో సార్
ఇప్పటికి ఎన్ని గుర్తించారు సార్ మన జిల్లాలో? మొత్తం ఎంత గుర్తించారు ఇప్పటికి మన జిల్లాలో?
ఆల్రెడీ చెప్పిన ఈ మాట, దాదాపు థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ ఏకర్స్ మా చేతిలో ఉంది. ఇంకా త్రీ ఫోర్ మండల్స్ ఉంది.
రెవెన్యూ
ఆన్ ఈ ఆన్గోయింగ్ ఇన్వెస్టిగేషన్ ఉంది. మీకు చెప్పిన ఈ ఒక ఊరు ఇక్కడ నుంచి కూడా ఉంది, అదే చెప్తున్నారు కదా, మండేపల్లి నుంచి.
అసలు అసలు
ఓకే, ప్లీజ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ చేద్దాం.
మరి మరి ఒక్కొక్కరు కాకుండా కొంతమంది జమాయిన పెట్టాను సార్ మేము. అట్లా ప్లాన్
నేను వాళ్ళు ఈరోజు వచ్చారు, నాకు ఎలెవెన్ థర్టీ నాకు చెప్పారు నేను వచ్చిన.
అట్లా అట్లా ప్లాన్ చేయండి అట్లా కూడా ఓ ఐదు ఇద్దరు ముగ్గురు
రోజు అట్లాంటి వస్తే మీకు న్యూస్ ఉంటుంది. ఒకటేసారి అయిపోతే.
అదే
న్యూస్ కాదు ఇది, సి మీరు
అంటే జస్ట్ ఫోర్టీ వన్ ఉంటే ఎవరు రాదు, వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రాదు.
నేనే వాళ్ళు ఏదో గట్టి గట్టిగా అది కూడా చేస్తే పేపర్లో రావట్లేదు.
రిమాండ్ చే
ఒక రెండు పేపర్లు వస్తున్నాయి, ఎందుకు రావట్లేదు అది నాకు తెలియదు, కానీ పేపర్లో రావట్లేదు.
అది మీరు సే that ఎవరు ఇచ్చారు?
persons ఇవ్వట్లేదు సార్, పోలీస్ పర్సన్స్
సిరిసిల్ల రూరల్, సిరిసిల్ల టౌన్లో మొన్న ఇచ్చారు, రాలేదు.
లేదు సార్. తంగళ్లపల్లి తంగళ్లపల్లిలో ఇద్దరు.
సిర్
Good afternoon to everybody. So మన దగ్గర ఈరోజు ఇద్దరు మహానుభావులు వచ్చారు. సో ఒక వ్యక్తి శ్రీ కూరవేణి నర్స్ నర్సయ్య సారంపల్లి నుంచి వచ్చారు. సో ఆయన టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫోర్ సిక్స్టీ ఫోర్ సర్వే నెంబర్లో ఐదు ఏకర్ అక్రమంగా తీసుకొని ఉంటారు. సో దాదాపుగా సిక్స్ టైమ్స్ రైతు బంధు మొత్తం తీసుకున్నారు. దీంతోపాటు పిఎం కిసాన్ కూడా తీసుకొని ఉంటారు. సో ఈరోజు మంచితనంతో వచ్చి పాస్బుక్ సరెండర్ చేస్తున్నారు సారు. సో అదేవిధంగా మండేపల్లి నుంచి మూసా లింగం గారు కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ సర్వే నెంబర్లో ఒక ఏకర్ లావణి పట్ట అక్రమంగా తీసుకొని ఉంటారు. వీళ్ళు కూడా ఈరోజు వచ్చి మంచితనంతో మాకు ఈ ల్యాండ్ సరెండర్ చేస్తున్నారు. So he also six times అది రైతు బంధు తీసుకున్నారు, పిఎం కిసాన్ కూడా తీసుకొని ఉంటారు. అది పర్యవేక్షణ చేసి మీకు చెప్పడం జరుగుతుంది పూర్తి అది. సో మీరు ఫస్ట్ మీరు వచ్చేసి మాకు సరెండర్ చేయండి.
మాట్లాడదాం.
సార్ చెప్పండి. దీనిలో ఇప్పటి వరకు మనం అడ్మినిస్ట్రేషన్ నుండి సెవెన్ పిటిషన్స్ వచ్చినాయి. మనం సెవెన్ ఎఫ్ఐఆర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో కొంతమంది లోకల్ పీపుల్, అది కాకుండా ఆ, కొంతమంది ఎంఆర్ఓస్ పేరు కూడా మనం వచ్చినాయి. అది కూడా వాళ్ళకి ఒక పర్సన్ రిటైర్ అయ్యారు అంటే చాలా ఓల్డ్ ఉన్నారు, అందువల్ల ఫోర్టీ వన్ వేయడం కూడా జరిగింది. ఇంకా కూడా ఒకరిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా టీం తిరుగుతుంది. మనం ఎవరైనా ఇట్లా గవర్నమెంట్తో నేరం చేస్తే సో మనం హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ఉంటాము. కేసు రిజిస్టర్ చేసి జైలు కూడా పంపిస్తున్నాము. సెవెన్ పీపుల్ ఇప్పటి వరకు మనం రిమాండ్ చేయడం జరిగింది. Thank you.
నాకు ఎకరం కొనుక్కున్నప్పుడు
ఎవరి దగ్గర?
బెస్తల దగ్గర కొన్నా, బెస్త శివ.
అది లోన్ పట్ట కొనవద్దు కదా.
అప్పుడు తెలియక కొనుక్కున్న నాకు
ఓకే.
క్రాప్ లోన్ కూడా ఉంది
క్రాప్ లోన్ దాని మీద లేదు సార్, పట్ట భూమి మీద ఉన్నది. క్రాప్ లోన్ దాని మీద ఇయ్యరు.
సార్.
ఓకే, మీ పేరేంటండి?
నడిచే
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు?
ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు కబ్జా రాలి కానీ అది వచ్చింది నా పేరు మీద వచ్చింది, ఇచ్చుకుందామని వచ్చింది.
ఎవరిది ఇది? చేయించింది ఎవరిది?
ఏది?
ఇది స్థలం.
స్థలం గవర్నమెంట్ది, లోన్ పట్టా.
గవర్నమెంట్ లోన్ పట్టా.
లోన్ పట్టా.
ఓకే.
అది పేరు మీద వచ్చింది, ఇచ్చిపోదామని వచ్చిన.
ఎప్పటి నుంచో కబ్జాలు ఉన్నా? మొన్న ఎయిటీన్లో పట్ట వచ్చింది, మొన్ననే పట్ట వచ్చింది అది. అంతకుముందు కబ్-
అప్పుడే వచ్చిందో అది వచ్చింది, పట్ట వచ్చింది, ఇప్పుడు రాలే, ఎప్పుడు వచ్చింది కానీ అది మొన్న మొన్న తెలిసింది కొలవంగా.
ఉమ్. ఉమ్.
అది
లోన్ తీసుకున్నావు, క్రాప్ లోన్ తీసుకున్నావు.
తీసుకో.
మీ పేరు?